పట్టించుకోలేదనేది కూడా టీడీపీ ధీమా.
అంతే కదా, వాళ్ళ ధైర్యం అదే కదా, ఆ కాన్సెప్ట్తో ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వీళ్ళకి పోని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏం చూస్తున్నాడు?
హ్మ్.
తెలివిగా, చాలా తెలివిగా, ఒకటి తెలుగుదేశం పార్టీలో లోకేష్ బదులు తను ఆయన రాజకీయ వారసుడిగా ప్రొజెక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
తనకి అనుభవం ఉంది, పరిపాలన అనుభవం ఉందని ప్రూవ్ చేయడం కోసం అని చెప్పేసి ఇప్పుడు ఇది అంటే ఒక్క నెగిటివ్ వార్త రాస్తే మనం చూడండి, చంద్రబాబు గారికి వంద హితబోధలు చేస్తూ రాస్తున్నారు వార్తలు, పవన్ కళ్యాణ్కి రాస్తున్నారని చూడండి, రాస్తే తాడదీస్తామని వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ మీద నెగిటివ్ స్టోరీ, జనసేన మీద నెగిటివ్ స్టోరీ రాసే దమ్ము ధైర్యం కూడా ఎవరు చేయట్లేదు.
హ్మ్. అవును.
తద్వారా వాళ్ళని గ్రిప్లో పెట్టారు.
హ్మ్.
ఇంకొకటి వారసుడిగా ఇటు ప్రొజెక్ట్ చేస్తున్నారు. అట్లాగే భారతీయ జనతా పార్టీ మూలమైనటువంటి ఓట్ బ్యాంకును కూడా ఆయన క్యాప్చర్ చేస్తున్నాడు.
హ్మ్.
ఎట్లాగా? సనాతన ధర్మం, నేనే సనాతన ధర్మవాదిని, నేను భారతీయ జనతా పార్టీ మూలం ఇటు వెళ్ళిపోయిందిగా.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఎవరిని ప్రమోట్ చేయట్లేదు సరిగ్గా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇదివరకు కాస్త భారతీయ జనతా పార్టీ ఆత్మతో పనిచేసి సోమవీర్రాజుని పీకే ఇచ్చాడు ఈయన, పురంధేశ్వరిని తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
పురంధేశ్వరి ఏంటి, ఆవిడికి మంత్రివర్గం రాకపోయేటప్పటికి ఒక అసంతృప్తి ఉంది, ఎంపీ మాత్రమే అయ్యేటప్పటికి ఆవిడ ఇంకోటి ఎట్లాగ రేపు నేను వెళ్ళిపోతాను కానీ నాకెందుకు వచ్చిన గొడవ అన్నటువంటి ఉద్దేశంతో ఆవిడ నిరాసక్తంగానే ఉంది.
హ్మ్. అవును.
ఆవిడ పార్టీని ఏం సంస్థాగతంగా బలంగా ఏమి నడపట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం ఏముంటుంది?
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఏంటి, అక్కడ ఎవరి గ్రూప్ వాళ్ళది, సీఎం రమేష్ సీఎం రమేషే.